ఇగో నాన్న, జ్యూస్ తాగు.
వద్దు నాన్న.
అబ్బా, వీడు వద్దంటాండు, వేస్ట్ అయిపోతుంది. ఆ బాబు వరుణ్.
ఆ బాబాయ్.
ఇగో నాన్న, జ్యూస్ తాగు.
Thank you బాబాయ్.
వరుణ్, మా డాడీ నాకు దీపావళికి బట్టలు కొనిచ్చిండు. నీకు లేవు, నీకు లేవు, నీకు లేవు.
నేను కూడా బాబాయ్ దగ్గర అడుగుతాను, నాకు కూడా కొనిస్తాడు బాబాయ్.
ఏంట్రా?
నాకు దీపావళికి బట్టలు కొని బాబాయ్.
బట్టలా? మా అన్నగాడు వచ్చే నా నెత్తి మీద భారం పెట్టిండు. నీకు తిండి పెట్టుడే ఎక్కువ, ఇంకా బట్టలా? బట్టలేమేం లేవు, పో.
ఈయన ఒక ఆట ఆడుకుందాం.
అబ్బా, ఎందుకు కొడుతున్నావురా?
అరే, ఏమైందిరా?
నాన్న, ఈ వరుణ్ గాడు నన్ను కొట్టిండు నాన్న.
కాదు బాబాయ్, ఆడు నన్ను కొట్టిండు బాబాయ్.
నా కొడుకును కొట్టింది కాక ఇంకా అబద్ధం చెప్తున్నావా? నీకు 2 రోజులు అన్నం కట్టు.
లేదు బాబాయ్, నన్ను కొట్టలే బాబాయ్.
చల్ నోర్మై అనాథనాయాలా.
అమ్మా నాన్న లేకుంటే జీవితం శూన్యంలా ఉంటుంది. మీరేమంటారు?